Welcome to sports expert Bhaskar Yadav. ఈరోజు కబడ్డీ నియమ నిబంధనల గురించి తెలుసుకుందాం. 1921లో మహారాష్ట్ర వారు మొట్టమొదటిగా సంజీవని జమనీ పద్ధతుల్లో ఆడటం కొరకు నియమ నిబంధనలను తయారు చేశారు. 1923లో పై నిబంధనలను ఆధారం చేసుకుని ఆల్ ఇండియా కబడ్డీ టోర్నమెంట్ను నిర్వహించారు. 1930 నుండి ఈ ఆట భారతదేశం అంతటా మరియు దక్షిణ సీమలో కొన్ని దేశాలు ఆడడం మొదలుపెట్టాయి. 1936లో బోరన్లో జరిగిన ఒలింపిక్స్లో సార్ హనుమాన్ వ్యాయామ ప్రచారక మండలి వారు ఈ ఆటను ప్రదర్శన చేశారు. 1950లో ఏఐకేఎఫ్ అనగా ఆల్ ఇండియా కబడ్డీ ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. దీని ఆధ్వర్యంలో 1952లో సీనియర్ జాతీయ ఛాంపియన్షిప్ను నిర్వహించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో చూడాలంటే మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. Thank you friends.